జాషువా గుంటబోయిన రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ ఏపీ స్టేట్ అధ్యక్షుడిని.
జై భీమ్. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రముఖ పాత్రికేయులకి మరి పెద్దలందరికీ కూడా నా యొక్క జై భీములండి.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగో జయంతిని రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్, India Prajabandhu party, Ophir ministries international సంయుక్తంగా జరిపించుకుంటున్నాము.
మన రాజ్యాంగ రూపకర్త అయినటువంటి బాబాసాహెబ్ గారి జయంతిని ఇలా జరుపుకోవడం ఎంతగానో సంతోషకరమైన విషయం.
ఆ మహనీయులు చూపించినటువంటి మరి మార్గదర్శకత్వాన్ని భవిష్యత్తు తరాలకు అందించాలన్నటువంటి ఉద్దేశంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికే కాదు ప్రపంచ దేనికే దేశానికే గొప్ప స్ఫూర్తి.
ఆయన గురించి చెప్పాలంటే నా వయసు చాలు. కాబట్టి అది నాకు ఎంతగానో సంతోషకరం, భావిస్తూ నేను జై భీమ్ సమర్పిస్తున్నాను. జై భీమ్!
మరి వారి మూర్తికి మనం దండలేయడం మాత్రమే కాకుండా వారి స్ఫూర్తిని మనం మరి మన బ్రతుకుల్లో అవలంబించుకోవాలని చెప్పి రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ తరపున నేను తెలియజేసుకుంటున్నాను.
సాధిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్! జై భీమ్!
రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ భవిష్యత్తులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానంతో ఏకీభవించి పనిచేస్తున్న ఇండియా ప్రజాబంధు పార్టీకి మరి వెన్నుదన్నుగా ఉండి దేశమందంతటా కూడా ఇండియా ప్రజాబంధు పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేస్తుందని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జన్మదినం లేదా జయంతి సందర్భంగా మీకు విన్నవించుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you. మన జనరల్ సెక్రటరీ గారు మాట్లాడతారు, కేపీడిఆర్ ప్రసాద్ గారు.
ప్రసాద్ గారు.
విజిటింగ్ కార్డు ఉందా ఆయన?